దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
దేవునికి స్తోత్రం. ఈనాటి ధ్యానాంశం లూకా సువార్తలోంచి ధ్యానం చేసుకుందాం. మొదటిగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే అర్థం ఏమిటి? క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. చాలామంది తమ స్తోమతకి తగ్గట్టుగా స్టార్స్ను కొని ఇంటిపైన పెట్టడం క్రిస్మస్ అనుకుంటారు. ఇంకొంతమంది లైట్లతో ఇంటినంతా డెకరేషన్ చేసుకోవడం క్రిస్మస్ అనుకుంటారు. ఇంకొంతమంది కొత్త బట్టలు ధరించుకోవడం క్రిస్మస్ అనుకుంటారు. కొత్త బట్టలు ధరించడం క్రిస్మస్ కాదు, రక్షణ వస్త్రం మనం ధరించుకోవాలి. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మలినమైన మన పాపపు వస్త్రాన్ని తొలగించి రక్షణ వస్త్రమును మనకు ధరింప చేయాలని ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఇంటిపైన స్టార్ వెలగడం కాదు, ఆ స్టార్ల వల్లే మనమందరం కూడా వెలగాలనేదే ఆయన కోరిక. అనేక ప్రజల్ని సత్యం వైపు నడిపించాలని, ఆయన గొప్పతనం ఏంటో మనం తెలియపరచాలని, అనేక మందిని ప్రభు వైపు నడిపించాలనేదే ఆయన కోరిక. క్రిస్మస్ ట్రీ ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన అది క్రిస్మస్ కాదు. మనం కూడా చిగురించే అనుభవం కలిగి ఉండాలి. యేసు మోడుబారిన మన జీవితంలోనికి ప్రభువుని ఆహ్వానించి ఆధ్యాత్మికమైన జీవితంని జీవిస్తూ వెలగాలన్నదే, చిగురించాలన్నదే ప్రభువుని ప్రభు కోరిక. క్రిస్మస్ అంటే పిండి వంటలు చేసుకోవడం కాదు, జీవాహారమైన ప్రభువుని భుజించడం, ఆయన మన హృదయంలోనికి ఆహ్వానించడం, ఆయన ద్వారా సంతృప్తిని సమృద్ధిని మనం అనుభవించడం. ప్రభు ఈ లోకానికి వచ్చి జీవాహారం నేనే అని అంటున్నాడు. ఆ జీవం కలిగిన దేవుణ్ణి మన హృదయాల్లోనికి ఆహ్వానించి ఆహ్వానించడమే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అనేది ఆచారముగా మనం జరుపుకుంటే దానివల్ల ఎటువంటి ఆశీర్వాదాలను మనము పొందుకోలేము. ఆధ్యాత్మికమైన జీవితం కలిగి మనము దేవుణ్ణి ఆరాధించినప్పుడే అవన్నీ మనం పొందుకోగలుగుతాం. అవును అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని రక్షించడానికి, మనల్ని కాపాడడానికి, మనల్ని లేవనెత్తడానికి, మనల్ని ధనవంతులుగా చేయడానికి, మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చి పశువుల తొట్టిలో పరున్న పరున్నారని మనం గ్రహించుకోవాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువా నన్ను రక్షించడానికి, నన్ను ఐశ్వర్యవంతుని ఐశ్వర్యవంతులుగా మీరు చేయడానికి ఈ లోకానికి దరిద్రునిగా వచ్చావా అని మనం ఆయన్ను స్తుతించుకుంటూ ఘనపరిచేవారిగా మనమందరము ఉండాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. ఆయన అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రాక ద్వారా మనకు ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఒకటి, మనకు ఆత్మరక్షణ. ఆయన నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. మన ఆత్మలకు రక్షణ కలిగించడానికి ఈ లోకానికి వచ్చారు. అదే విధముగా గుర్తింపు లేని మనకు, విలువ లేని మనకు ఆయన రాకడ ద్వారా మనకు గుర్తింపు, విలువ కలిగి ఉన్నాయి. మనం ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నామంటే ఆయన ఈ లోకానికి రావడం వల్ల, ఈ లోకం పుట్టడం వల్ల ఇవన్నీ ఒక ఆయన శకపురుషునిగా ఉన్నాడు. క్రీస్తు పూర్వమని, క్రీస్తు శకమని ఆయన పుట్టుక ద్వారానే వచ్చాయి. కనుక మనం ఈనాడు బర్త్డేలు జరుపుకుంటున్నామంటే అది ఆయన రావడం ద్వారానే. అదేవిధంగా మనకు నిత్యాగ్ని నుండి తప్పించి, ఇదిగో మనం మన పాప శాపములను దోషములన్నీ తొలగించి మనకు ఆ మోక్ష భాగ్యాన్ని ఇవ్వాలని, పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. అవి మనం గ్రహించుకొని ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా మనమందరం ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. మరియ గర్భం ధరి ధరించినప్పుడు ఆయన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించింది. గొల్లలు ఆయనను చూసి ఆరాధించారు. అలాగే జ్ఞానులు ఆయా దేశాల నుండి వచ్చి ఆయన కనుగొని ఆయనకు సాగిలపడి ఆరాధించారు. అంతేకాదు, బంగారమును, బోళమును, సాంబ్రాన్ని ఆయన కానుకగా ఇచ్చి ఆయన స్తుతించి ఘనపరిచారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు నేను ప్రభుని ఆరాధించే వారిగా ఉంటున్నామా? మన హృదయాలోనికి ఆహ్వానించే వారిగా ఉంటున్నామా? మన కుటుంబాలలో జన్మించమని ఆయనను మనం అడుగుతున్నామా? నిజమైన క్రిస్మస్ మనం జరుపుకుంటున్నామా? ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించడం. మన ప్రభును ఆరాధించే వారిగా ఉండాలి, ప్రభును ఘనపరిచే వారిగా ఉండాలి. అప్పుడే నిజమైన క్రిస్మస్. కనుక ఈ క్రిస్మస్ మనమందరం కూడా ఆరాధించే వారిగా ఉండాలని ప్రభుని ప్రార్థిద్దాం. ఆమేన్.